పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దీంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడాలి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వరద మాటున గ్యారెడి ఏపీ జలదోపిడీ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి మరో పోతిరెడ్డిపాడు బనకచర్ల అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం లేదండి, ఇక్కడ గోదావరి నుంచి మళ్లించే జలాలు 200 టీఎంసీలు, అంచనా వ్యయం 80,000 కోట్ల రూపాయలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. పోతిరెడ్డిపాడుకు సంబంధించి బనకచర్లకు సంబంధించి పూర్తిగా కూడా ఇక్కడ ఏం జరుగుతుందంటే మళ్ళీ మొదలైన పొరుగు రాష్ట్రం నీటి కుట్రలు అంటూ కూడా చూడొచ్చు. గోదావరి వృధా జలాల మళ్లింపు అటు నుంచే మొత్తం నదినే చెరబట్టే కుతంత్రాలకు రచన. నాడు కృష్ణా నేడు గోదావరి జిల్లాలకు ఎసరు, అప్పుడు వైఎస్ ఇప్పుడు బాబు అదే తీరు. పోతిరెడ్డిపాడుతో ఇప్పటికే కృష్ణమ్మ విలవిల అవార్డుకు విరుద్ధంగా దొడ్డిదారి ప్రణాళికలు. ఇక మళ్లీ జలాల్లో రాష్ట్రాల వాటా ఊసేలేదు. ఏపీ నిర్ణయంపై నీటి రంగ నిపుణుల ఆందోళన. గోదావరిలో వరద జలాల ఊసేలేనప్పుడు గంపగుత్తుగా ఎలా తరలిస్తారు అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రశ్నలు వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకో పక్కన గద్వాల జిల్లా శాంతినగర్లో సాగునీటి కోసం ఆందోళన చేస్తున్న రైతులు సాగునీరు ఇవ్వండి మహాప్రభు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కనుమ రోజు కూడా రోడ్డెక్కిన రైతులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేను ఒకటే మాట చెప్తున్నా, ఇక్కడ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు. సో పూర్తి స్థాయిలో రాష్ట్రానికి సంబంధించిన లాభం కంటే వాళ్ళ రాజకీయ స్వప్రయోజనమే ఎక్కువ ఉంటుంది. రాజకీయ లబ్ధి కోసమే తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసమో, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసమో లేకపోతే ఇతరత్ర అయితే ఎక్కడ కనిపించే పరిస్థితి ఉండదు. పూర్తి స్థాయిలో మరొకసారి తెలంగాణ రాష్ట్రం ఉద్యమం మొదలైందే నీళ్లు నిధులు నియామకాల కోసం. మళ్ళా నీళ్ల మీద ఉద్యమం మొదలైతుంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రొఫెసర్ జయశంకర్ గారు చెప్పినట్టుగా మరో ఉద్యమానికి నాంది పలకబోతున్నది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో ఏం జరుగుతుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలు ఎంత తారాస్థాయిలో ఉన్నాయి, దాంట్లో జరిగే పరిస్థితులు ఎట్లున్నాయి అనేది కూడా మనం చూస్తున్నాం. నేనేమంటున్నానంటే ఇక్కడ YRTV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, దాంతోపాటు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ప్రతి అంశాన్ని